ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. పెన్షన్లు అయితే కనుక భారీగా పెంచబోతున్నారు. జూలై నుండే ఈ పెన్షన్లు అయితే పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు అయితే పెన్షన్ పెరగబోతోంది. వివరాలు చూస్తే తెలంగాణలోని లక్షలాది మంది పెన్షన్దారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పబోతోంది. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున హామీగా ప్రకటించిన పలు సంక్షేమ పథకాల అమల్లో భాగంగా ఆసరా పెన్షన్లు పెంచేందుకు ఇప్పుడు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే సంవత్సరానికి పైగా అధికారంలో ఉన్నప్పటికీ పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. తాజాగా ఇచ్చిన సమాచారం ప్రకారం కొన్ని రోజుల్లోనే పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఎంత పెంచుతారు ఏంటని వివరాలు తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. 2023 అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వెల్లడించిన హామీల్లో పెన్షన్ పెంపు ఒకటి. అప్పట్లో పార్టీ తరపున ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కనుక వస్తే వృద్ధులకు అందుతున్న 2000 ఆసరా పెన్షన్ 4000కు పెంచుతామని చెప్పారు. అంతేకాదు, దివ్యాంగులకు అందుతున్న 4000ని 6000కు పెంచుతామన్న హామీ కూడా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పథకానికి బదులుగా చేయూత పేరిట అదే పెన్షన్ పథకాన్ని అమలు చేస్తోంది. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రేవంత్ సర్కార్ ఈ హామీలను త్వరగా అమలు చేయాలని భావిస్తోంది. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాతే ఎన్నికల్లోకి వెళితే తమ పార్టీ పట్ల నమ్మకం, విశ్వాసం పెరిగి మంచి ఫలితాలు సాధించగలమన్నదేమో ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వం ఎన్నికలకు ముందు చేసిన హామీలను ఒకటానికొకటి నెరవేర్చడం ద్వారా ప్రజలకు పరిపాలన మీద నమ్మకం కలిగించాలని అయితే చూస్తూ ఉంది. సో అయితే రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు వంటి హామీలను ఇప్పటికీ అమలు చేస్తూ వస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు పెన్షన్ పెంపు అంశాన్ని కూడా జాబితాలో చేర్చి వచ్చే నెలలోనే దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయంటున్నారు. నిజానికి తెలంగాణ ఏర్పడిన తర్వాత, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అనాథులు, అలాగే కొంతమంది చేతి వృత్తుల వారికి కూడా నెలవారీగా ఆర్థిక సహాయాన్ని అందించేది. ఈ పథకం వల్ల లక్షలాది మంది గృహాలు కొంతమేర ఉపశమనాన్ని పొందాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకాన్ని చేయూత పేరుతో కొనసాగిస్తోంది. పేరు మార్చినప్పటికీ పథకం గమ్యం మాత్రం మారలేదు. ఆర్థికంగా వెనుకబడ్డ వారికి ప్రతి నెల నిరంతరంగా ఆర్థిక భరోసా అయితే ఇస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం చూస్తే 2025 తాజా గణాంకాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 42,70,000 మంది లబ్ధిదారులు ఈ పెన్షన్ అయితే కనుక నెల నెలా పొందుతున్నారు. వీరిలో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, అలాగే ఎయిడ్స్ బాధితులు మరియు సాంప్రదాయ హస్తకళల్లో నిమగ్నమైన వారు అందరూ కూడా ఉన్నారు. సో వచ్చే నెలలో ప్రస్తుతం అందుతున్న పెన్షన్లు అయితే కనుక ఒంటరి మహిళలు, వితంతువులు మొదలైన వారికి 2016 రూపాయలు ఇస్తున్నారు. వికలాంగులకి 4016 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మొత్తాలని 4000 అంటే వితంతువులు, ఒంటరి మహిళలు వారందరికీ 4000, అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో వారందరికీ కూడా దివ్యాంగులకి 6000 రూపాయలు పెంచేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.